హాయ్ అండి, ఈరోజు మనం చేపల కూర వండుకుందామండి. నా స్టైల్లో చేపల కూర ఎలా చేసామో చూద్దాం రండి. ముందుగా మూడు చెంచాల కారం, ఇప్పుడు తగినంత ఉప్పు అండి, రెండు టేబుల్ స్పూన్స్ అని. ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల ధనియాల పొడి, గరం మసాలా అండి, రెండు మిక్స్ చేసి పట్టాము, ఒక మూడు టేబుల్ స్పూన్లు. ఒక స్పూన్ పసుపు అండి, కొత్తిమీర అండి. ఇప్పుడు ఆయిల్ అండి, spoon one and half spoon అండి. ఇది ఒక ఫుల్ సైజ్ లెమన్ అండి. లెమన్ పిండుకుంటే ముక్క అసలు చిదరదండి, నీసు వాసన అస్సలకే ఉండదు. ఇప్పుడు వీటిని అన్ని మంచిగా కలుపుకోవాలి, ముక్కకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, చూస్తుంటే నేను నోరు ఊరుతుంది. మీలో ఎంతమందికి ఫిష్ హెడ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. ఇంకా తిన్నాక ఎలా ఉంటుందో మీరే మీరే చూడండి. మంచిగా లోపలి వరకు ముక్క పట్టేటట్టు మంచిగా కలపాలండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్, ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఫిష్కి ఎంత ఆయిల్ ఉంటే అంత మంచిగా ఉంటుందండి. మూడు పచ్చిమిర్చి ముక్కలండి. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై కావాలండి ఇవి. ఇప్పుడు కప్పున్నర ఆనియన్, ఇవి మంచిగా మగ్గనివ్వాలండి. త్వరగా బ్రౌన్ కలర్ రావాలంటే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గిద్ది. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకండి, రెండు రెమ్మలు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫిషెస్ని ఇందులో వేసుకుందామండి. చూసారా కదండి, అప్పటికి ఇప్పటికి difference. Half half an hour మగ్గనివ్వాలండి.
ఆ తాలింపు అంతా పట్టేంత వరకు మంచిగా కలబెట్టి ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీడియంలో పొయ్యి పెట్టుకోవాలండి. ఇప్పుడు చిన్నగా అటు ఇటు కలిపి, ఎక్కువ కలపొద్దండి, జస్ట్ అలా అలా కొంచెం కలిపి ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో పోయాలండి. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి మన ఫిషెస్, అందులోనే మసాలా ఇంకొంచెం మిగిలిద్ది కదా, ఆ వాటర్ కూడా పోసుకొని, కావాలంటే సరిపో వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ మీ ఇష్టం యాడ్ చేసుకోవచ్చండి. Ten minutes medium to high ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు వేసేసి వేయాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక తెలియని స్పైసీనెస్ యాడ్ అయి యాడ్ అవుతుందండి చిల్లీస్ వల్ల. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయిపోయిందండి. కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టుకొని చూసుకొని చూసారండి, ముక్క కొంచెం కూడా చిదరలేదు, స్కిన్లెస్ అయినా సరే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే బంద్ చేయాలండి స్టవ్, ఎందుకంటే మొత్తం చల్లారాక చిక్కగా అవుతుందండి. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నానండి, ఎలా ఉందో చెప్తా. ప్లీజ్ అండి, మా వంటలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.